ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇక ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా కేంద్రం నుంచి కొత్త మార్పులు, కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. సో మారిన అప్డేట్స్ ఏంటి అనేది కూడా ఆ వివరాలు, ఛార్జీలు అయితే మొత్తం ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఇక ఆధార్ కార్డ్ అనేది భారతదేశంలో ప్రతి ఒక్కరికి కీలకమైంది. ఎందుకంటే అందులో అడ్రస్ ఉంటుంది, ఫోన్ నెంబరు సహా వివరాలన్నీ కూడా పక్కగా ఆధార్తో డేట్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు చాలా ఇంపార్టెంట్. అన్ని పథకాలకు కూడా ఈ బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, అన్నిటికీ కూడా ఆధార్ కార్డు అనేది ప్రామాణికంగా ఉంది కాబట్టి ఇప్పుడు Unique Identification Authority of India Aadhaar update ఛార్జీలు అనేది మరోసారి అనేది పెంచిందనమాట. ఎలాంటి వాటికి పెంచింది, ఎప్పటి నుంచి కొత్త ధరలు అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తున్నాయి ఏంటనేది అక్టోబర్ 1 నుంచి అయితే వచ్చాయి. ఇక సెప్టెంబర్ 30 నుంచి 2028 వరకు కూడా ఇవే రేట్లు అయితే అమల్లో అయితే ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి వ్యక్తిగత వివరాలు, అదేవిధంగా వేలిముద్రలు, కంటి సంబంధించి స్కాన్ చేసి ఫోటో వంటి వివరాల అప్డేట్ కోసం ఫీజులు ఎలా ఉన్నాయనేది ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వ్యక్తిగత వివరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క ఆధార్ కార్డులో పేరు ఉంటుంది, చిరునామా, పుట్టిన తేదీ, ఇవన్నీ కూడా అప్డేట్, మేలు ఇవన్నీ కూడా మార్చడానికి కావచ్చు, లేదా అప్డేట్ చేయడానికి గతంలో 50 రూపాయలు ఉంటే ఇప్పుడు 25 రూపాయలు పెంచి 75 రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట. బయోమెట్రిక్ పెట్టినప్పుడు కూడా గతంలో అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అప్డేట్ చేయడానికి కంటి స్కాన్ లేదా ఫోటో వంటి బయోమెట్రిక్ అప్డేట్ చేయడానికి ఇప్పుడు 120 రూపాయలు చెల్లించాలి. 2028 నుంచి ఈ ఫీజు అనేది 150 రూపాయలకైతే పెరుగుతుందన్నమాట. సాధారణంగా ఎన్రోల్మెంట్ కేంద్రాల్లో అయితే డాక్యుమెంట్ అప్డేట్ చేయడానికి కూడా మనకు డబ్బులు అనేది పెంచారనమాట. ఎన్రోల్మెంట్ కేంద్రాల్లో డాక్యుమెంట్ అప్డేట్ చేయడానికి 75 రూపాయలు చెల్లించాలి. గతంలో 50 రూపాయలు ఉంటే 25 రూపాయలు పెంచారు. ఆధార్ ప్రింట్ ఫీజు కూడా పెంచారనమాట, 10 రూపాయలు పెంచారు. 40 రూపాయలు ఉంటే రెండో దశలో వచ్చేసి మనకి 6 రూపాయలు అవుతుంది అనమాట. పిల్లలకు ఉచిత బయోమెట్రిక్ అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఈ ఏదైతే యుఐడి కొన్ని ఫీజులను అయితే మాఫీ చేసింది. అయినప్పటికీ 5 నుండి 7 సంవత్సరాల నుండి 17 సంవత్సరాలు, 15 నుంచి 17 సంవత్సరాల మధ్య గత పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ అయితే అనేది ఫ్రీగా ఇచ్చారు. 7 నుంచి 15 సంవత్సరాల వయసు వారికి బయోమెట్రిక్ అప్డేట్ అనేది 125 రూపాయలు ఫీజు ఉంటుంది. కానీ 2026 సెప్టెంబర్ 30 వరకు ఈ ఫీజు అనేది మాఫీ చేయబడిందని చెప్పేసి హోమ్ ఎన్రోల్మెంట్ ఛార్జీలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక ఒక వ్యక్తికి హోమ్ ఎన్రోల్మెంట్ కోసం 700 ఏదైతే చెల్లించాలన్నమాట. అదేవిధంగా ఒక చిరునామాలో ఒకరికంటే ఎక్కువ మంది కనుక సేవను ఉపయోగించినట్లయితే అదనపుగా ఏదైతే ఇంటికి వచ్చి ఇవన్నీ కూడా చేసేటప్పుడు మొదటి వ్యక్తికి 700 తీసుకుంటే రెండో వ్యక్తికి ఇవన్నీ కూడా 350 రూపాయలు ఇలా తీసుకుంటారనమాట. ఎందుకు ఫీజులు పెరిగాయి ఏందనే దానికైనా ఏదైతే ఇందులో ఆధార్ సేవలు నిర్వహించడానికి, ఎన్రోల్మెంట్ కేంద్రాలను నడపడానికి, సాంకేతిక వ్యవస్థను అప్డేట్ చేయడానికి యుఐడిఐ ఏదైతే ఖర్చులు ఉంటాయి కాబట్టి భర్తీ చేయడానికి ఫీజులు పెంచినట్లయితే చెప్తున్నారనమాట. సవరించిన రేట్లన్నీ కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది.